అంజలి, పాత స్కూల్లో చదివినట్టు కాదు, ఇలా మంచిగా చదవాలి, ఓకేనా?
జానవి మంచిగా చదువుకోవాలి, అప్పటి స్కూల్లో లెక్క చదవద్దు, మంచిగా చదువుకొని ఫస్ట్ రావాలా.
అరే ఈ స్కూల్కి ఎందుకు ఈ స్కూల్కి ఎందుకు పాత స్కూల్లో మంచిగా ఉంది, మంచిగా మా దోస్తులు ఉన్నారు.
ఏం దోస్తులు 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 అని పట్టి చదువులేదు మనలేదు, ఈయన మంచిగా చదువుకో.
అరే మా మమ్మీ ఆల్రెడీ సార్తో మాట్లాడేసిందంటనే, ఏదో జస్ట్ అట్లా వచ్చి పొమ్మన్నాడు అంటనే.
ఏ అవునే, సేమ్ మా మమ్మీ కూడా ఫోన్లోనే అంతా మాట్లాడిందంట, జస్ట్ సార్ని కలవమన్నది అంతే.
ఇప్పటిప్పట్ల స్కూల్ మారాలంటే ఏందో ఏమో ఎట్లనా అవుతుంది. కొత్త సార్లు అందరు కొత్త కొత్త ఉంటారు
అవును, కొత్త ఫ్రెండ్స్ ఎట్లుంటారో ఏమో, నాకు కూడా భయం అవుతుంది స్కూల్లో పట్టు పోవాలంటే.
కదా.
చిన్న అందరూ వచ్చిరా? ఒక్కొక్కరిని పిలిచినప్పుడు ఒక్కొక్కరు రావాలి, సరేనా?
ఏ తమ్ముడు ఇట్రా,
చెప్పానా?
నువ్వేనా ప్యూన్వి?
అవునా?
ఇప్పుడు పాపకు సీట్ రావాలంటే ఏం చేయాలి?
ఏముందా అన్న, పాపలు క్వశ్చన్లు వేస్తారు, అది చెప్తే ఎగ్జామ్ పాస్ అయింది అంతే.
క్వశ్చన్లా? అంజలి, క్వశ్చన్లు అడుగుతారంట, చెప్తావా?
అమ్మ క్వశ్చన్లా?
తమ్ముడు, ఇప్పుడు ఆ క్వశ్చన్లు కావాలంటే ఏం చేయాలి?
ఏముందన్న, ఆ వంద రెండు వందలు ఇచ్చి నేనే చెప్తా క్వశ్చన్ అదేదో.
ఓ ఇస్తలే తమ్ముడు, కానీ చెప్పవా క్వశ్చన్లు?
అన్న ఇస్తాను, ఓకేనా అన్న? చెప్పింది వచ్చేస్తానా?
వచ్చేస్తా తమ్ముడు సీటు, ఈ ఆన్సర్లు ఇస్తే అయిపోతుంది.
సీట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది, అయిపోతుంది, ఆన్సర్ ఇస్తే అయిపోతుంది.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న, మళ్ళీ నాది
ఇస్తా తమ్ముడు, అరే ఏడిపోనుగా, పోయేటప్పుడు ఇస్తా.
అది మర్చిపోకనా.
ఓకే తమ్ముడు.
పిల్లలు అందరూ అది ఉన్నదా? ఓకే, అందరూ పిలిచి ఒక్కొక్కరు లైన్ లాగా వచ్చేసాలి మీరు.
అంజలి, నీకు సీట్ వచ్చినట్టే.
సార్ చాలా మంది వచ్చి సార్ బయట అడ్మిషన్ చాలా మంది వచ్చి సార్.
ఏంది అడ్మిషన్సా? అడ్మిషన్స్ మస్తు మంది వచ్చారంటే అమ్మయ్యా, ఈరోజు నాకు పదిహేను మంది నా టార్గెట్. పదిహేను మంది అయిపోతారా?
అయిపోతుంది సార్, అయిపోతుంది
పదిహేను మంది అయిపోతారా? అమ్మయ్యా సరే. ఇగో ఫస్ట్ ఈ లిస్ట్లో ఒక ముగ్గురు ఒక ముగ్గురు పిల్లలు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ నాకు ఫోన్ చేసిర్రు.
సార్.
అంటే సార్కి ఫోన్ చేసి సార్ నాకు చెప్పిండు.
Sir
అయితే వాళ్ళని జస్ట్ మనం వచ్చి వాళ్ళని జస్ట్ ఇంట్రడక్షన్ చేసుకోవాలి, ఓకేనా?
sir
మిగతా పిల్లలకి ఎగ్జామ్ పెడదాం, ఓకేనా? ఫస్ట్ ఎగ్జామ్ పెట్టమని పిలుద్దాం, ఓకేనా?
ఓకే సార్.
ఎగ్జామ్ పెట్టమని పిలుచుకురా.
సార్ రండి సార్,
మేమేనా?
రండి సార్, మీరే రండి రండి సార్. ఇది కూర్చోండి సార్, ఇది కూర్చోండి సార్. సార్ వీళ్ళు మా వాళ్ళే సార్, వీళ్ళు మా వాళ్ళే.
ఓకే, మీ వాళ్ళ? ఓకే, పర్లేదు పర్లేదు పర్లేదు.
ఓకే సార్, పా పాపకా సార్ అడ్మిషన్?
అవును సార్, పాపకి అడ్మిషను. అది పాత స్కూల్లో అంత స్టడీస్ అంత బాగాలేదు. మీ స్కూల్ గురించి అయితే మంచిగానే విన్నా పేరు, అందుకనే అడ్మిషన్స్కి అయితే వచ్చినాం sir.
Oh thank you thank you thank you very much sir. మా స్టడీస్ మా స్కూల్లో బాగానే ఉంటాయి సార్, మీరు ఆల్రెడీ వినే ఉంటారు. సో పర్లేదు, మేము పాపని మంచిగా టేక్ కేర్ తీసుకుంటాము, ఓకేనా? ఇంతకు పాప లాస్ట్ ఇయర్ ఏ స్కూల్లో చదివిందండి?
సార్ మేము రైడర్
చేతులు కట్టుకో, చేతులు కట్టుకో.
సార్ మేము రైడర్ మళ్ళీ స్కూల్లో చదివినాం సార్.
రైడర్ మల్లేష్ స్కూలా? ఎక్కడుంది ఆ స్కూలు? సంతోష్, మనం ఏం వినలేమే రైడర్ మల్లేష్ స్కూల్ అనే పేరు.
సార్ అవును సార్, నేను కొత్తగా వింటున్నా సార్ ఇది.
ఏం స్కూల్ పెడతారే ఏమో పిల్లలకు చదువు చెప్పకుండా. సరే, ఏ క్లాస్ చదివినావు నువ్వు?
సార్ నేను థర్డ్ క్లాస్.
ఓహో, సెకండ్ క్లాస్. ఇప్పుడు ఇప్పుడు థర్డ్ క్లాస్కి వెళ్తావు నువ్వు? ఓకే. సంతోష్, పాపకు సెకండ్ క్లాస్.
సార్
ఓ ముందే తీసేసినావా?
తీసేసాను సార్ అలా తీసుకో అమ్మా.
ఓకే ఓకే ఓకే, ఇచ్చేసి. పాప మంచిగా ఎగ్జామ్స్ రాసి పై సైడ్కి వెళ్ళి కూర్చోండి సార్. పాపని ఎగ్జామ్ రాసి మేము ఎగ్జామ్ ఎట్లా రాస్తుందో చూసినాక పాపని క్లాస్ చూసుకుంటాం, ఓకేనా?
సార్
అక్కడికి వెళ్ళి పాప ఇక్కడ కూర్చోమ్మా, అక్కడికి వెళ్ళి కూర్చో, మంచిగా రాయాలి ఎగ్జాము, సరేనా?
దా
సంతోష్,
సార్
ఎవరో ఒక పెద్ద ఆవిడ వచ్చింది ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిరా, వాళ్ళని రమ్మని అర్జెంటుగా.
అది కూర్చోండి కూర్చోండి సార్. వచ్చింది సరే అందమ్మా అందమ్మా, ఇదో కూర్చో, ఒకరి నుంచి
నమస్తే సార్.
ఇక్కడ కూర్చోండి.
అదో కూర్చో,
నమస్తే అమ్మా, నమస్తే. అయ్యో ఇంకో కుర్చీ లేదా సార్? ఇక్కడ నేను మీరు పాప నువ్వేమో అమ్మమ్మ కూర్చుంటే. సంతోష్ సంతోష్ నువ్వు ఇటురా.
నువ్వు ఇక్కడ కూర్చో.
ఓకే కూర్చో అమ్మా, అక్కడ కూర్చో. సంతోష్, ఒకసారి వాళ్ళు ఎగ్జామ్ ఎలా రాస్తున్నా చూసి చెప్ప వాళ్ళని.
నా చూస్తున్నాను సార్.
అంజలి, ఇగో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది రాయ్, తర్వాత ఇగో దీనికి ఇది రాయ్, ఓకేనా?
సార్ ఓకేనా?
ఓకే తమ్ముడు.
అంతా మంచి చెప్పిందంతా అయింది కదా అంతా.
తమ్ముడు నువ్వు చెప్పిన క్వశ్చన్లే వచ్చినాయి తమ్ముడు. Thank you తమ్ముడు.
ఓకే, మళ్ళీ ఏమన్నా ఇవ్వదాం సార్?
మాకైతే సీట్ కన్ఫర్మ్ అనిపిస్తుంది. ఇస్తా తమ్ముడు పోయేటప్పుడు.
సరే సార్,
ఎప్పుడైతే సీట్ అయితే కన్ఫర్మ్ కదా, కరెక్ట్ రాసేసింది, అన్నీ చెప్పేసిన ఆమెకు.
ఓకే కన్ఫర్మ్. రాజు ఓకే సార్, నేను చూసుకుంది అది.
చూసుకోండి.
ఓకే అమ్మా, మీ ఇద్దరు ఎవరు మనవరాలా ఇల్లు?
మన్మరాన్లు
ఓకే
అమ్మమ్మ నేను ఈ స్కూల్లో జాయిన్ కానమ్మమ్మ, నేను ఆ స్కూల్లోనే ఉంటా.
అప్పుడు అందులో ఉంటేనేమో అట్లా చదవకపోతే మళ్ళీ ఇప్పుడు కొత్త దాంట్లో వేస్తేనేమో ఆ స్కూల్లోనే ఉంటా అంటావేమో. ఏడేసినా నీకు ఇదే బాధ ఉన్నది.
చదువుతా నేను ఆ స్కూల్లో.
ఏం చదువుతావు? ఇక కొత్త వాళ్ళు అయితే జర మంచిగా ఉంటుంది.
పిల్లలు మీరు ఇటు రండి ఒకసారి, ఇటు రండి, ఇటు రండి, ఇద్దరు ఇటు రండి.
మీరు ఏ క్లాస్ చదివారు?
ఫోర్త్ అయిపోయింది, ఫిఫ్త్ కోవాలి.
నేను అంటే ఫోర్త్ అయిపోయింది, ఇప్పుడు ఫిఫ్త్ క్లాసా? నువ్వు
ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ క్లాస్.
నువ్వు ఫిఫ్త్ అయిపోయింది, సిక్స్త్ క్లాసా? ఓకే. ఏం చదువుకొని అంటారు ఇలా చెప్పు.
అంటే పాత స్కూల్లో ఫ్రెండ్స్ అందరు పరిచయం అయ్యారు, స్కూల్లో అవుతారో కారు అని జల్దా.
ఫ్రెండ్స్ కోసం మీ బాధపడుతురా? ఇగో ఫ్రెండ్స్ ఏ స్కూల్ అయినా ఫ్రెండ్స్ అవుతారు. పాత స్కూల్లో ఫ్రెండ్స్ అవుతారు, ఈ స్కూల్లో అయితే ఫ్రెండ్స్ అవుతారు.
కానీ ఎంతైనా కొత్త స్కూల్ అంటే భయం అవుతుంది సార్.
ఏం భయం కాదు, టీచర్లు అందరూ మీతో ఫ్రెండ్లీగా ఉంటారు, సరేనా? మంచిగా చదువుకోరి, సరేనా? నేను చెప్తా కావాలంటే మీ టీచర్లకు చెప్తాను నేను మీ ఇద్దరి గురించి, సరేనా? ఇద్దరు న్యూ స్టూడెంట్స్ టీచర్, నేను కొంత ఇబ్బంది పెట్టకండి అని చెప్తా. అంటే మీ మీ పక్కన ఫ్రెండ్స్ కూడా చెప్తా, వాళ్ళు తొందరగా మీతో ఫ్రెండ్షిప్ అవుతారు, ఓకేనా? వెళ్ళండి. మీకు చిన్న ఒక టెస్ట్ పెడతా నేను, సరేనా? టెస్ట్లో మీరు పాస్ అయ్యారంటే మేము మీరు నెక్స్ట్ క్లాస్కి వెళ్ళవచ్చు, ఓకేనా?
అమ్మమ్మ ఎగ్జామ్ అంటే నేను ఎగ్జామ్కి ఎగ్జామ్ రాయా.
రాయకపోతే ఎట్లనే? ఎగ్జామ్ రాయంటావు, ఎట్లా చదువుతావు మరి?
నాకేం తెలుసు అలా ఏమొస్తాయో.
మీకు వచ్చినాయే రాయమని అంటారు, మీకు రాని రాయమంటారా? ఇన్ని రోజులు రా రాసుకోలేదా?
బుజ్జి ఏం టెన్షన్ పడకమ్మా, ఏముండే చిన్న టెస్ట్ అది, ఓకేనా? నువ్వు ఈజీగా రాయగలుగుతావు, ఓకేనా? ఏబిసిడ్లు ఆల్ఫాబెట్స్ ఇవే ఉంటాయి. What is your name?
Jahnavi.
Jahnavi. Okay, ఇవి ఇది నీ question paper. What is your name?
Honey.
Honey. This is your question paper.
Pen పెన్ని.
అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి రాయండి, ఓకేనా? సంతోష్, నెక్స్ట్ అడ్మిషన్ వాళ్ళు మీరు ఇటు.
Okay sir.
అమ్మ ఒక ఐదు నిమిషాలు ఆగండి, వాళ్ళ ఎగ్జామ్ రాసిన తర్వాత మనం అడ్మిషన్ చేసుకుందాం, ఓకేనా? ఓకే. ఇక్కడ రా బుజ్జి, ఇట్రా సెంటర్ దగ్గర.
నువ్వు మధ్యలోకి రామ్మా.
ఏంది ముఖాలన్నీ మాడిపోయినాయి, కొత్త స్కూల్ అనా?
సార్ మాకు కొత్త స్కూల్ అంటే భయం సార్.
ఎందుకు భయపడుతురు? కొత్త స్కూల్ అంటే భయం, కొత్త స్కూల్ అందరి భయం, కానీ మీరు కొంచెం హయ్యర్ క్లాస్ పిల్లలు కదా, మీరు ఎందుకు భయపడతారు? ఇప్పుడు నువ్వు ఏ క్లాస్, నువ్వు ఏ క్లాస్?
నేను ఇప్పుడు ఎయిత్ పోతా సార్.
నువ్వు నువ్వు పాప
సెవెంత్.
నేను సిక్స్త్కి పోతా సార్.
సిక్స్త్. ఆల్రెడీ మీ పేరెంట్స్ కాల్ చేశారు నాకు, నేనే మిమ్మల్ని ఒకసారి చూద్దామని చెప్పేసి, మీరు ఎంత యాక్టివ్ ఉన్నారో చూద్దామని చెప్పేసి పిలిపించిన. ఓకే, కొత్త స్కూల్లో పర్ఫెక్ట్ చదువుతారా? చదువుతారుగా. ఆ స్కూల్కి ఈ స్కూల్కి కొంచెం తేడా ఉంటుంది, ఎందుకంటే ఆ స్కూల్లో చెప్పే టీచర్లు ఈ స్కూల్లో చెప్పే టీచర్లు కొంచెం వాళ్ళది ప్రొనౌన్సియేషను, వాళ్ళ టాకింగ్ అంతా చేంజ్ ఉంటుంది.
చదువుతాను.
మీరు కంప మంచిగా చదువుకోవాలి, ఓకేనా? What is your name?
Ammulu sir. Gayatri sir.
Milky sir.
Milky. Okay, exam రాస్తారా పెడితే?
Exam
రాస్తారా ఎగ్జామ్? డౌటా? రాస్తారా? రాస్తారా? నువ్వు రాస్తావా? సరే, మీరు బయట వెయిట్ చేయండి, మీకు ఎగ్జామ్ పెడతారు. ఓకే రండి.
కూర్చోం.
అయిపోయింది ఎగ్జామ్? పాప ఎగ్జామ్ అయిపోయిందా అమ్మా?
అయిపోయింది సార్, అయిపోయింది.
ఓకే, వెరీ గుడ్, చాలా తొందరగా రాసేసిన ఎగ్జామ్. ఓకే, వెరీ నైస్, చాలా తొందరగా రాసినావు ఎగ్జామ్, ఇంత పర్ఫెక్ట్గా రాసినావు.
బాగా చదువుతుంది సార్ పాప, క్లెవర్ క్లెవర్ చాలా.
పాప మంచిగా చదువుతుందా? వావ్, అందుకే చాలా తొందరగా రాసేసినావు ఎగ్జామ్, ఇంత పర్ఫెక్ట్గా ఏ చదువుకొని వచ్చినట్టే రాసినావు. సంతోష్, పాప మంచిగా రాసింది ఎగ్జామ్.
అవును సార్, బాగా సార్.
ఓకే ఓకే అండి. ఒక పాప నెక్స్ట్ క్లాస్కి వెళ్తుంది. ఇప్పుడు మనకు ఫీజు వచ్చేసి మీకు వన్ ఇయర్కి వచ్చేసి ఇప్పుడు థర్డ్ క్లాస్ కదా, థర్డ్ క్లాస్కి వచ్చేసి సిక్స్టీ సెవెన్ థౌసండ్, అరవై ఏడు వేల రూపాయలు.
అవును సార్. ఏం తగ్గియారా సార్?
ఏం తక్కువ లేదు సరే, కొత్త అడ్మిషన్ కాబట్టి మీకు ఫైవ్ థౌసండ్ నేను డిస్కౌంట్ ఇస్తా. Sixty two thousand plus books, extra curriculars యాక్టివిటీస్కి ఒక ఫైవ్ థౌజండ్, ఓకేనా?
Okay okay sir.
ఎందుకంటే స్కూల్లో యాక్ట్ ఏమంటారు ఫం ఇవి ఉంటాయి కదా, ఏమంటారు దావతులు, దావతులు అంట పండుగలు,
గేమ్స్
అవును సార్.
అవిటికి దీనికి దీనికి మేము చేస్తున్నాం కాబట్టి దానికి ఒక ఫైవ్ థౌసండ్ ఛార్జ్ చేస్తాం, ఓకేనా? ఇప్పుడు మీరు books తీసుకోవాలంటే ఫిఫ్టీ పర్సెంట్ పే చేసి బుక్స్ తీసుకోవాలి.
Okay sir, okay ఓకే.
ఇంకే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే?
ఏం లేదు సార్, ఇప్పుడు సీట్ కన్ఫర్మే కదా sir?
ఏం లేదా? ఓకేనా? Seat confirm. Okay, exam అంత మంచి పర్ఫెక్ట్ పాప ఎగ్జామ్ రాసింది, ఓకేనా? ఓకే అమ్మ, all the best.
Okay sir, thank you, thank you sir.
Okay okay bro, all the best sir. మంచిగా పాపను రెగ్యులర్గా పంపించండి. ఓకే సంతోష్, ఓకే నేను బయటికి పంపించేసి నెక్స్ట్ ముసలామె పిల్లని పంపి ఇటు.
సార్. ఓకే సార్, కందమ్మా సార్. ఏదో పాప పాస్ అయింది కదా సార్, అలా
thank you తమ్ముడు.
అదే చేస్తాను sir. Thank you sir, మర్చిపోకండి సార్, మళ్ళీ వాళ్ళు ఉంటే చెప్పండి సార్ మాకు.
okay మంచిది. ఓకే తమ్ముడు, okay.
Okay, thank you sir. అమ్మా మీదన్నా పెద్దమ్మా.
ఇగో సార్ పేపర్.
ఓకే కూర్చోండి, అక్కడ కూర్చోండి. కానీ ఇంకా పాప ఇంకే.
అంతే, మేము ఇద్దరమే.
ఓకే అమ్మ, ఒకసారి ముందుకు రండి అమ్మ మీరు. నువ్వు నీడాడ అమ్మమ్మ కూర్చుంటారు.
ఓకే అమ్మా, పిల్లలు ఎగ్జాము అంతా రాయలేరు, వీళ్ళకు సీట్ రావడం కష్టం అమ్మా.
అయ్యో గట్లంటే ఎట్లా సారు?
ఏం రాయలేరమ్మా ఎగ్జాము, ఏం వేయాలి వాళ్ళకు సీటు? ఏ అయ్యో ఏం ఏం రాసిర్రు? ఏబిసిడీలు రాసింది అన్నీ తప్పులే. అది ఈట ఏబిసిడీ ఈట రాలేవు పాపకు.
జర చెప్పు రాపిర్రు సారు, ఇక పిల్లల్ని నా దగ్గర ఉంచిపోయిర్రు వాళ్ళు.
కరెక్టే కానీ ఇప్పుడు ఏం చదువు చదువురాని పిల్లని తీసుకుపోయి మూడో తరగతి వేయలేను కదమ్మా. ఫస్ట్ క్లాస్ ఏమంటే వేస్తా,
ఐదో తరగతి పిల్లల్ని ఫస్ట్ దాంట్లో వేస్తా అంటావు సారు?
ఎట్లా వేస్తా అంటే ఏందమ్మా, పాప ఏం రాయలేదు మళ్ళీ. ఏం రాయని పిల్లని తీసుకుపోయి ఫిఫ్త్ క్లాస్ ఎట్లా కూర్చోబెడతా చెప్పు?
గట్లెట్లా సారు, గట్లెట్లా వేస్తావు సారు? చదువుతుంది, నువ్వు చదువు చదువు చెప్పు, నువ్వు చెప్తే రాస్తుంది. జర కొత్త కొత్త కదా సారు.
అట్లా కాదమ్మా, ఎగ్జామ్ రాయకపోతే ఎట్లా తీసుకుంటుంది మళ్ళా?
ఇగో మధ్యలో నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు సారు. రెండు వందలు ఇస్తా, జాయిన్ చేసుకో సారు.
రెండు వందలా? ఎట్లా కనిపిస్తుందమ్మా నీకు? రెండు వందలు తీసుకొని పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన లెక్క కనిపిస్తున్నానే? పిల్లలు మంచి రాసే జాయిన్ చేసుకుంటాం కానీ
రెండు వందలు ఇప్పటిదాకా ఆయన రెండు వందలు ఇస్తేనే జాయిన్ చేయించుకున్నారు. నేను కూడా రెండు వందలు ఇస్తా, జాయిన్ చేయించుకో.
రెండు వందలా? రెండు వందలు ఎవరికి ఇచ్చిరమ్మా?
ఇప్పటిదాకా గైనకు రెండు వందలు ఇచ్చిర్రట. రెండు వందలు ఇస్తే అదేదో పేపర్ ఇచ్చిర్రట, పేపర్ చూసుకుంటా రాసిర్రు. నేను కూడా రెండు వందలు ఇస్తా సారు.
ఏం మనిషివా సంతు నువ్వు, రెండు వందలు తీసుకొని పేపర్ లీక్ చేస్తావు, బుద్ధి లేదు కొంచెం కూడా. సరే అమ్మా, పోరడు ఏదో తెలియక చేసిండు కానీ పిల్లలు ఏం రాయలేరమ్మా ఎగ్జాము, ఏం తీసుకోవాలి
ఏం లేవు సార్ ఆ పేపర్లో, ఏం లేవు. వన్ టూ త్రీలు ఉన్నాయి, ఏబిసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అడుగు క్వశ్చన్, నేను ఆన్సర్ చెప్తా.
చెప్తావా? Okay, ten divided by two.
Ten divide by two.
Ten divided by two.
చెప్పురే, మంచిగా చెప్పుర్రి మీరు.
అరే ఆగు, తెలియద్దా?
సార్ అడిగింది చెప్పాలా?
ఆగు, ఆలోచించుతున్నా.
సరే ఇంకా ఈజీగా అడుగుతా సరేనా? మీ దగ్గర పది చాక్లెట్లు ఉన్నాయి, దాన్ని ఇద్దరికి పంచాలి. ఎంత ఎన్ని ఎన్ని వస్తారు, ఎన్ని ఎన్ని వస్తాయి ఇద్దరికి?
మేము ఎట్లా ఉంచుతాం సార్? మా చాక్లెట్లు మా దగ్గరనే ఉంచుకుంటాం, మేము ఎవ్వరికి ఇయ్యం.
అవును, మేమేదో ఉంచుతాం, మా పది చాక్లెట్లు మేమే తినేస్తాం.
మీరు అనేది సపోజ్ సపోజ్ సపోజ్
సరే, ఒక పది యాపిల్లు ఉన్నాయి చాక్లెట్ల బదులు, ఇద్దరికి పంచాలి. ఎన్ని ఎన్ని వస్తాయి ఇద్దరికి పంచితే?
ఐదు ఐదు.
వెరీ గుడ్. అట్లా ten divided by two answer five, two five జా టెన్. ఓకేనా? ఓకే ఓకే అమ్మా. పిల్లలు వచ్చు కానీ జర్రా కదా, జర్ర
జర మబ్బున్నారు పిల్లలు, జర ఊళ్ళరాళ్ళు ఉండే సారు. ఇక జర ఈడ సిటీలో చదువుకుంటారని ఈడ తోలేసిపోయారు నా దగ్గర.
జర్ర మబ్బు ఉన్నారు. ఓకే, అంటే ఊరే చదువుకురా?
ఊళ్ళో చదువుకుండ్రు.
ఓకే, జరా చే సార్ ముంగట సార్ ముంగట చేతులు కట్టుకోవాలి. చేతులు కట్టుకోరి.
జర జర ఊరు భాష కదా.
సార్ సార్ అని మాట్లాడాలి. నువ్వు మీరు నువ్వు నువ్వు మాట్లాడొద్దు. ప్రతిదానికి సార్ వెనకల ముందు వెనకల ముందు వెనకల ఒకసారి ముంగట ఒకసారి. ఓకేనా? సరేనా? అట్లా ఇది చెయ్యొద్దు, నీట్గా ఉండాలి. ఓకేనా? సరే అమ్మా, ఓకే. పిల్లలకైతే అడ్మిషన్స్ ఇస్తున్నా, ఇక చదువుకోవాలి. ఓకేనా? సరేనా? మిమ్మల్ని నేను చూసుకుంటా. ఓకే అమ్మా. ఇక ఫీజు వచ్చేసి ఈమెకు ఒక అరవై వేలు, ఆమెకు ఒక అరవై ఏడు వేలు. ఏమైందమ్మా? నువ్వు షాక్ అయినావు, మీ అమ్మమ్మ షాక్ కావాలి.
అంతకాలమే.
కానీ
గంతగానం చెప్తే ఎట్లా సారు, ఎట్లా కట్టాలా?
పెద్ద స్కూల్ జాయిన్ చేయాలని తీసుకొచ్చినావు, మరి పెద్ద స్కూల్ అంటే గట్టినే ఉంటుంది కదా.
జర చూడు సారు, నా దగ్గర చదువుకుంటారు, నేను ఫీజు కట్టానట. ఒక ఆమె కొడుకు పిల్ల, ఒక ఆమె బిడ్డ పిల్ల.
సరే, ఒక ఐదు వేలు తక్కువ చేస్తా.
మొన్ననే కమ్మలు గిరి వచ్చిన సారు, ఏం చెయ్యాలా
అయ్యో మీరు గట్లా అంటే ఎట్లమ్మా?
సారు?
అవన్నీ నేను గిట పని చేస్తానమ్మా.
నువ్వు కూడా చూడు సారు, జర
స్కూల్ ఏమన్నా నాదా, ఐదేమన్నా? నేను గిట పని చేస్తూనే.
జర ఉన్నోళ్ళని లేనోళ్ళని చూడాలా సారు. అందరూ ఒకటే తిరిగి అంటే ఇస్తారా?
సరే కానీ ఒక మూడు మూడు సార్లు కట్టుకోరు ఫీజు, సరేనా? మూడు సార్లు నీకు ఎంత వీలైతే అంత కట్టుకో, సరేనా?
జర తక్కువ చేయి సారు.
ఓకే, చేస్తా, మూడు సార్లు తక్కువ కొంచెం కొంచెం కట్టుకోరి. ఓకే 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 అమ్మా, ఆల్ the best, మంచిగా చదువుకోండి. ఓకేనా? ఓకే ఓకే పాప, వెళ్ళి రండి. సంతోష్, వాళ్ళిద్దరిని వెళ్ళిపో, ముగ్గురిని.
Bye sir.
Okay bye.
Bye sir.
June twelfth నుంచి స్కూల్ స్టార్ట్, ఓకేనా?
Okay sir.
రావాలి.
వస్తాం సార్.
సంతోష్ ఇట్రా ఒకసారి నువ్వు
పోరే పోరే.
ఇట్రా. అరే నీకు ఏం మనిషివా నువ్వు, పశువా ఏందివా నువ్వు? రెండు వందలు తీసుకొని పేపర్ లీక్ చేస్తావు, స్కూల్ రెప్యుటేషన్ ఉంటుందా పోతుందేమోనా? బయట పోయినాక అందరు ఏం చెప్పుకుంటారు? ఆ స్కూల్లో రెండు వందలు ఇస్తే అడ్మిషన్ దొరుకుతుందని చెప్పేసి అందరు అనుకోరా? అందుకే నా నువ్వు బంగారం చైన్ కొనుక్కున్నావు, నేను ఇంకా ఎండి చైన్ కాడనే ఉన్నా. ఏం మనిషివా సంతు, ఇట్లా పైసలు సంపాదించుకొని నువ్వు ఫైనాన్స్ ఇస్తున్నావు నువ్వు బయట.
సారీ సార్, ఇంకోసారి చేయండి
ఇంకోసారి రిపీట్ అయిందనుకో మంచిగా ఉండదు, నేను డిస్మిస్ చేస్తా ఇక్కడికి.
సరే సార్.
పోయి వాళ్ళిద్దరు పిలుచుకురా పో. స్టూపిడ్ ఫెలో, మంచి అడ్మిషన్ రెండు రెండు వందలు తీసుకుంటా బంగారం చైన్లు ఫైనాన్స్ ఇచ్చుకుంటా పోతున్నాడు.
అన్నమ్మా
నేను ఏందబ్బా నేను సంపాదించలేకపోతున్నా అంటే ఇదే ఆ సంగతి. షిట్. రండి రా సంతు, పిలవాలని టైం అవుతుంది,
మా మీరే రండి. అందమ్మా
రావాలమ్మా జల్దీ రావాలి.
అందమ్మా.
కూర్చోండి కూర్చోండి ఇక.
కూర్చోండి.
ఓకే, ఇక మీకు ఎగ్జామ్స్ ఏమొద్దు, ఓకేనా? మీ ఆల్రెడీ మీ మదర్ వాళ్ళు ఫో కాల్ చేసిర్రు. సో ఓకేనా, మీరు జూన్ ట్వెల్త్ నుంచి స్కూల్కి వచ్చేసేయండి.
Okay sir.
Books already మీ అమ్మాయిలు అమౌంట్ పే చేసేసారు. మీరు మండే రోజు వచ్చేసి బుక్స్ తీసుకోండి, ఓకేనా? School uniform, books, tie, school belt, shoes ఇవన్నీ మా మన స్కూల్లో దొరుకుతాయి. మీరు బయట ఏం కొనుక్కోవద్దు. So A to Z full uniform మన దగ్గర దొరుకుతుంది, ఓకేనా? మీరు ఖచ్చితంగా స్కూల్కి డైలీ రావాలి, మంచిగా చదువుకోవాలి. మీరు ఏం భయపడకండి, కొత్త స్కూల్లో జాయిన్ అవుతున్నామని చెప్పేసి, ఓకేనా? All the best for next class, ఓకేనా? వెళ్ళండి ఇంకా మంచిగా చదువుకోండి. రైట్, వెళ్ళండి ఇంకా. సంతోష్, అందరు అయిపోయినట్టేనే ఇక?
అయిపోయింది సార్, అందరూ అయిపోయింది.
ఓకే, ఈ రోజుకి అడ్మిషన్స్ క్లోజ్ చేసేసాయి. రేపు నువ్వు రిపీట్ అయిందనుకో నేను తీసేస్తా, అర్థమైందా?
సరే సార్, నెక్స్ట్ టైం చేయను.
ఫస్ట్ ఆ బంగారం చైన్ తీసేసాయి. నేను చూస్తుంటే నాకు గిల్టీ ఫీల్ అవుతుంది నేను, అర్థమైందా? గుండెలు పెట్టుకో. వేస్ట్ ఫేలో పైసలు తీసుకొని పేపర్ లీక్ చేస్తున్నావు. ఓకే.